అంగన్వాడీల సమ్మె 39వ రోజు చేరింది. 3 రోజుల నుంచి రాష్ట్ర ప్రధాన నాయకత్వం 3 సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక దీక్షలు జరుగుతూ ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేదు. ఈరోజు దళిత బాంధవుణ్ణి పేదల పెన్నిది అని చెప్పేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 విగ్రహాలని ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు. మాకు సంతోషమే. అయినా ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే ముందు అంగన్వాడీలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న పేద మహిళలు, దళితులు, సామాజిక తరగతులకు చెందిన అన్నిటికన్నా మించి ఈరోజు పేదలకి సేవలు చేస్తున్న మహిళల గురించి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టలేదు. అంగన్వాడీల ఆందోళన ఆక్రందనని కనీసం వేతనాలు పెంపు విషయం ముందు ప్రకటించిన తర్వాత మాత్రమే ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి నువ్వు అర్హత ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఉంది అంటే మా సమ్మెని ఈరోజు విచ్ఛిన్నం చేయడానికి రకరకాల పద్ధతిలో అనేక పద్ధతిలో బెదిరింపు ధోరణి చేసింది. అయినా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఎవ్వరూ భయపడలేదు. మాది ఆకలి మంటల పోరాటం. ఇప్పుడు కొత్తగా ఎస్మా ప్రయోగించింది. కానీ ఇప్పుడు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన షోకాజ్ నోటీసులకి మా సమ్మె ఎంత న్యాయబద్ధమైందో అని మేము అందరికీ సమాధానాలు ఇచ్చాం. కానీ సమాధానాలు తీసుకోకుండా కొన్ని చోట్ల అధికారులు అడ్డం పడినా కూడా ఈరోజు మా రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరూ సమాధానం ఇచ్చారు. కానీ ఈ రోజు నుంచి టెర్మినేషన్ ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకు అంగన్వాడీలు భయపడరు. ఎలా ఇస్తారు టెర్మినేషన్ ఆర్డర్? మేము ఈరోజు న్యాయబద్ధంగా సమ్మె నోటీస్ ఇచ్చి మా సమ్మె జరుగుతూ ఉంది. మా సమ్మె నోటీస్ ఇప్పుడు విచారణ చెయ్యి, మా సమ్మె ఎంత న్యాయబద్ధమైందో, నీ ఎస్మా ఎంత న్యాయబద్ధమైందో విచారణ చెయ్యి. విచారణ చేసిన తర్వాత మాత్రమే నీకు టెర్మినేషన్ ఇచ్చే హక్కు ఉంది. విచారణ చేయకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తా ఉంటే రాష్ట్రంలో ఉన్న 1,00,000 మంది అంగన్వాడీలు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. ఈరోజు 1,00,000 మంది అంగన్వాడీలే కాదు, మా వెనకాలే లబ్ధిదారులు ఉన్నారు. మా వెనకే మొత్తం కార్మిక సంఘాలు కోటి మంది ఈరోజు మాకు మద్దతుగా ఉన్నారు. మాకు గనక ఏమాత్రం హాని చేయాలని చెప్పి తలపెట్టినా తప్పకుండా తాడేపల్లి ఆఫీసు ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. Subramma, AP anganwadi workers and helpers రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
చెప్పండి.
ఇక్కడికి విచ్చేసినటువంటి అంగన్వాడీ వర్కర్స్కు, హెల్పర్స్కు, మా ప్రాజెక్టు విజయలక్ష్మి అక్కకి, ప్రాజెక్ట్ లీడర్ విజయలక్ష్మి అక్క, నా పేరు రాజారత్నం, సెక్రటరీ, కోశాధికారి గంగాకుమారి, గంగా భవాని. అయితే మేము ఇప్పటికీ 39 రోజుల నుంచి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. కనీసం ఈ ప్రభుత్వానికి మా మీద జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు. ఈ ఆడబిడ్డలు ఇన్ని 39 రోజుల నుంచి చేస్తున్నారంటే ప్రభుత్వం మా పట్ల చాలా మొండి వైఖరిగా ప్రవర్తిస్తుంది, సానుభూతి లేదు. కనీసం వీళ్ళు ఇంటి దగ్గర అన్నీ వదులుకుని ఏమి కనీసం ఛార్జీలు కూడా పక్కింటి వాళ్ళ దగ్గర అడిగి తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకుని కనీసం మా కనీస వేతనాలను మేము సంపాదించుకోవాలి.
వెనక్కు, నువ్వు వెనకుండు.
మా కనీస వేతనం ఇస్తే మా కనీసం ఇప్పుడు పెరిగిన ధరలను బట్టి ఇప్పుడు కుటుంబం మేము పోషణ జరగాలంటే చాలా ఇబ్బందులకు గురి అవుతున్నాం అన్నమాట. ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా కనీసం ఒక కుటుంబం బతకాలంటే కనీసం 26,000 అయినా కావాలి. ఈ ప్రభుత్వం మా మీద స్పందించట్లా. ఎందుకు మా మీద ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది, జీవో నెంబర్ 2ని తీసుకొచ్చింది, అలాగే తాళాలు పగలగొట్టించింది, షోకాజ్ నోటీసు మాకు ఇప్పించి దానికి మళ్ళీ వెంటనే మాకు రిప్లై ఇవ్వకపోతే మిమ్మల్ని డ్యూటీలో జాయిన్ అవ్వమని మా సిడిపోల ద్వారా మాకు ఒత్తిడి వస్తుంది. కాబట్టి ఈ జగనన్న గారికి మేము విన్నవించుకుంటున్నాం, మా పట్ల కనికరం చూపించమని అడుగుతున్నాం. కనీస వేతనం ఎంతో కొంత కొంచెం పెంచితే మేము ఈ రోజుకి మేము ధర్నా విరమించుకుని మా డ్యూటీల్లో మేము జాయిన్ అవ్వాలనుకుంటున్నాం.
ఎంతో కొంత
అలాగే ఈ అంబేద్కర్ విగ్రహానికి మేము ఈరోజు మా వర్కర్స్
జగనన్న పైన vijayawada.
హెల్పర్స్ అందరం కూడా మేము ఇక్కడికి హాజరయ్యాం. ఎందుకంటే అక్కడ vijayawadaలో 125 అడుగులు అంబేద్కర్ విగ్రహానికి ఈరోజు ఆవిష్కరణ జరుగుతుంది. అలాగే మా ఏరియాలో మా ప్రాజెక్టు పరిధిలో మేమందరం కలిసి ఇక్కడ అంబేద్కర్ జేజీ నగర్లో మేమందరం కలిసి ఇక్కడ అంబేద్కర్ బొమ్మకి దండ వేసి మేము ఆవిష్కరణ చేశాము, వినతి పత్రం ఇచ్చాము.
వినతిపత్రం.
అలాగే మేము మా బాధలు అంబేద్కర్కి మేము చెప్పుకున్నాము, విన్నవించుకున్నాము. ఆ బడుగు వర్గాల ఆశాజ్యోతి, మరి పేద ప్రజల పెన్నిది అంబేద్కర్ అని మేము కోరుకుంటూ మా సమస్యలు ఆయనతో చెప్పుకున్నాము. మా సమస్యలు పరిష్కరించాలని జగనన్న కూడా విన్నవించుకుంటున్నాము. ఆయన ద్వారాగా, అంబేద్కర్ ద్వారాగా మా సమస్యలు పరిష్కారం చేయాలని, మా సమస్యలకి ఇంకా ఎప్పటి వరకు మమ్మల్ని మేము ఈ బాధలు పడాలో మాకైతే తెలియట్లేదు. మా బాధలు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్.
నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని, నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ. అంగన్వాడీల ఐక్యత పరిష్కరించాలి, anganwadi సమస్యల్ని, పరిష్కరించాలి, anganwadi సమస్యల్ని, నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలి, నాణ్యమైన ఫుడ్ని.
పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. అంగన్వాడీలు మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీలు మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, సమాన పనికి సమాన వేతనం గుర్తించాలి.
అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించని రాష్ట్ర ప్రభుత్వం, అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించని రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
బలపరచండి అంగన్వాడీల న్యాయమైన పోరాటాన్ని, బలపరచండి అంగన్వాడీ కార్యకర్తల బలమైన న్యాయమైన పోరాటాన్ని, పరిష్కరించాలి అంగన్వాడీల న్యాయమైన సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన సమస్యలను, గుర్తించాలి అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి అంగన్వాడీ వర్కర్లకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను బలపరచండి. అంగన్వాడీల న్యాయమైన పోరాటాన్ని బలపరచండి. అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన సమ్మె పోరాటాన్ని పరిష్కరించాలి. అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన సమస్యలను సిగ్గో సిగ్గో 39 రోజులుగా సమ్మె చేస్తున్నా పరిష్కరించకపోవడము, సిగ్గో సిగ్గో అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోవడము, సిగ్గో సిగ్గో అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోవడము. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల పట్ల, స్పందించాలి అంగన్వాడీ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల న్యాయమైన సమస్యలను, బలపరచండి అంగన్వాడీల న్యాయమైన సమ్మె పోరాటాన్ని, బలపరచండి అంగన్వాడీల న్యాయమైన సమ్మె పోరాటాన్ని, వర్ధిల్లాలి అంగన్వాడీల వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. డౌన్ డౌన్ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
ఇది మాట్లాడేసి వాళ్ళు వచ్చారులే. ఈరోజు అంబేద్కర్ జయంతిది కదా, అది కానీ చెప్పేసి.
సమతా దినోత్సవం,
ఆ,
సమతా దినోత్సవం విగ్రహావిష్కరణ.
ఆ.
ఇది మాట్లాడి లైవ్ కదా.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె పోరాటం 39వ రోజుకు చేరుకుంది. ఈరోజు సమతా దినోత్సవం పేరుతో ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా హడావిడి చేస్తా ఉన్నారు. లక్షల మందిని vijayawadaకి తరలిస్తా ఉన్నారు. ఒకవైపు ఆ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, ప్రజాస్వామిక విలువల్ని పాతరేసి ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని 125 అడుగుల ఎత్తులో ప్రారంభించడం, మరోవైపు అంగన్వాడీ ఉద్యోగులపై పైశాచికంగా, అప్రజాస్వామికంగా ఎస్మా ప్రయోగించి రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి పద్ధతులు అవలంబిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు తక్షణం ఇటువంటి ఎస్మా ప్రయోగాన్ని, రాజ్యాంగ వ్యతిరేక విధానాల్ని మానుకోవాలి. అంగన్వాడీ నాయకుల్ని చర్చలు పిలిచి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. అప్పుడు మాత్రమే మీరు అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించడానికి అర్థం, పరమార్థం ఉంటది. అట్లా కాకుండా ఒకవైపు ఏమో అంగన్వాడీ ఉద్యోగుల మీద ఉక్కుపాదం మోపి, రెండో వైపు ప్రజాస్వామ్య విలువలను కాపాడి అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేయటం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఇది సమాజం అంగీకరించదు. తక్షణమే అంగన్వాడీ ఉద్యోగుల న్యాయమైన పోరాటానికి సంబంధించిన డిమాండ్లు పరిష్కరించండి. వాళ్ళ నాయకత్వం 3 రోజులుగా నిరవధిక దీక్షలో ఉన్నారు. ఆ దీక్షల్లో ఉన్నటువంటి వారికి కానీ లేదు ఇతరులకు కానీ ఏ రకమైన అపాయం జరిగినా దీనికి పూర్తి నైతిక బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. అంగన్వాడీ ఉద్యోగుల మీద ఏ రకమైన నిర్బంధం ప్రయోగించినా లేదా రాక్షసకాన్ని ప్రయోగిస్తే ప్రత్యక్షంగా మున్సిపల్ కార్మికులు కూడా వారితో పాటు ప్రత్యక్ష పోరాటంలో పాల్గొంటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బగబగ బండే సూర్యుని చూడు, బగబగ బండే సూర్యుని చూడు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. జీవో నంబర్ 2ను, జీవో నంబర్ 2ను,
ఎస్మా చట్టాన్ని.
ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని, anganwadi లైకిత, anganwadi లైకిత, AP anganwadi helpers and helpers union.
లోపలికి రండి, నిలబడండి.